Hello everyone, welcome back to my channel. Morning ఇలా అవ్వగానే ఇలా బాల్కనీలోకి వస్తే చాలా చల్లగా మంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. ఇలాగే రోజంతా ఉంటే చాలా బాగుండిద్ది అనిపిస్తుంది. కానీ కాసేపట్లోనే ఎండ వేడి అసలు విపరీతంగా ఉంటుంది. ఎంత వేడి అయినా ఎంత సమ్మర్ అయినా అది ఏ సీజన్ అయినా టీతోనే డే అనేది స్టార్ట్ అవుతుంది మా ఇంట్లో. మా అబ్బాయి కింద అపార్ట్మెంట్ పిల్లలందరితో కలిసి క్రికెట్ ఆడుతున్నారు. తర్వాత ఎండ వచ్చేస్తుందని చక్కగా మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచి పిల్లలందరూ ఎయిట్ దాకా క్రికెట్ ఆడుకుంటారు. మా అబ్బాయి వచ్చేసరికి నేను ఈ హాట్ వాటర్ అనేవి రెడీ చేస్తున్నాను. ఇది మనం ఒక రెండు లీటర్ల నీళ్ళలో ఇలా వేపాకులు వేసుకుని, వేపాకులు, పసుపు, ఇంకా తులసాకులు వేసుకుని బాగా మరిగించుకోవాలి. వీటిని ఈ వాటర్తో తలస్నానం కానీ మామూలు స్నానం కానీ చేస్తే స్కిన్ మీద వచ్చే ర్యాషెస్ అలాంటివన్నీ పోతాయి. సమ్మర్లో మనకి ఒళ్ళు పేలడం అంటారు కదా, మా అబ్బాయికి అలా మొత్తం ఒళ్ళంతా పేలిపోయింది బాగా. కొంచెం అది మనం తగ్గడానికి నైసిల్ పౌడరు అలాంటి ప్రిక్లీ హీట్స్ పౌడర్స్ వాడతాం, కానీ దాని మీద మనకి స్కిన్ నల్లగా అయిపోతుంది కదా, అదంతా పోయి ఇంకా కొత్తవి రాకుండా ఉండాలంటే ఈ వాటర్ బాగా పనిచేస్తాయి. వారంలో ఒక రెండు మూడు సార్లు ఇట్లా వేపాకులు వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేస్తే మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా స్కిన్కి రాకుండా ఉంటాయి. అలాగే సమ్మర్లో స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది, ఇంకా చెమట వాసన అవి కూడా రాకుండా ఉంటాయి. ఇది మాత్రం బాగా పనిచేస్తుంది. నేను ప్రతి సమ్మర్లో దీన్ని యూజ్ చేస్తాను. ఇదిగోండి బకెట్లో హాట్ వాటర్ అనేది రెడీగా పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ స్నానానికి వెళ్ళి వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేస్తున్నాను. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ దోశ ఇంకా చట్నీ. బై సమ్మర్లో మాత్రం ముందుగానే ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ రెడీగా ఉంటే మార్నింగ్ కిచెన్లో మనం వంట చేసే టైం చాలా తగ్గిపోతుంది. నేను చట్నీ కూడా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ టైం పట్టలేదు. వేపాకులు మరిగించాను కదా, ఆ నీళ్ళు ఇంకా ఉన్నాయి. వాటితో నేను ఏం చేశానంటే ఒక బాటిల్కి మూత తీసుకుని దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకుని ఆ వాటర్ అన్నిటినీ ఆ బాటిల్లో పోసుకున్నాను. వాటితో మనం ఫేస్ వాష్ చేసుకోవచ్చు. అలాగే ఈ వాటర్తో తలస్నానం కూడా చేయొచ్చు, బాగుంటుంది మంచిగా. ఒకవేళ ఎక్కువగా ఉంటే కనుక వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం ఫేస్ వాష్కి యూస్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ని ఇలా ఫేస్కి క్లీన్ చేసుకున్నాక తర్వాత ఈ వాటర్ని తలకి పెట్టేసుకున్నాను. ఒక అరగంట సేపు తల ఈ వాటర్తో నానినాక నేను తలస్నానం చేశాను. ఇలా తలలో మనకి చెమట పట్టి బాగా దురదగా ఉంటుంది కదా, అలా అన్నీ తగ్గిపోతాయి. హెయిర్ హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది.
కిచెన్లో పని చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో ఫ్యాన్ కింద కూర్చుంటూ వీడియోస్ ఎడిట్ చేస్తూ ఉంటాను నేను. అలాగే లంచ్ అయిపోయాక మధ్యాహ్నం అయితే రోజు కాసేపు అయితే పడుకుంటాను. ఈరోజైతే మా అబ్బాయి కూడా నిద్రపోయాడు ఫుల్గా. ఇదిగో ఈవినింగ్ నార్మల్గా అయితే ఫ్రిడ్జ్లో వాటర్ ఏమో మేము ఎక్కువ తాగము, కానీ ఇప్పుడున్న ఎండకైతే మా ఫిల్టర్లో వాటర్ కూడా చాలా హాట్గా అయిపోయినాయి. అందుకని బాటిల్స్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ రోజు టీ తాగుతాము. ఈరోజు అయితే టీకి బదులు ఇలా నిమ్మకాయ butter milk చేశాను. ఇట్లా పెరుగు తీసుకుని దీంట్లో ఫస్ట్ ఒకసారి మిక్సీ వేసేసుకున్నాక కొంచెం నీళ్లు పోసుకుని దీంట్లో ఉప్పు, ఇంకా పచ్చిమిరపకాయ, అల్లం, నిమ్మకాయ ఇవన్నీ వే ఇంకా కరివేపాకు కరివేపాకు అయితే చాలా ఎక్కువే వేసుకున్నాను. ఇది ఇది కూడా చాలా మంచిది, మన హెయిర్ బాగా గ్రోత్ గ్రో అవుతుంది. సమ్మర్లోనే కాదు, ఈ మజ్జిగని మనం ఎప్పుడు డైలీ కూడా తీసుకుంటే హెయిర్ బాగా గ్రో అవుతుంది. హెయిర్ గ్రో అవ్వాలంటే ఇలా కరివేపాకు చాలా కొంచెం ఎక్కువ వేసుకుని, అలాగే సాల్ట్ మామూలుగా సమ్మర్ అని నేను సాల్ట్ వేసాను, లేకపోతే విడిగా అయితే సాల్ట్ వేసుకోను నేను. కానీ చాలా బాగా పనిచేస్తుంది హెయిర్ గ్రో అవ్వడానికి ఇది. సమ్మర్లో అయితే butter milk చాలా బాగుంటుంది, పద్దాక దాహం అవ్వకుండా ఉంటుంది. అందుకని ఈవినింగ్ అయితే నేను టీ తాగే టైంలో ఈ ఈ butter milk అయితే చేస్తాను. దీన్నే ముగ్గురు తాగేస్తాము. ఇంకా బటర్ మిల్క్తో పాటు నేను ఆల్మండ్స్ నానపెట్టాను మా అబ్బాయికి నాకు. ఇంకా ఇవి చేసి ఇదే స్నాక్ ఈవినింగ్. అలాగే ఈవినింగ్ ఒక చిన్న పా బర్త్డే పార్టీ ఉంది, అందువల్ల వంట నాకు మా అబ్బాయికి డిన్నర్ అక్కడే, ఇంకా హస్బెండ్కి వంట చేయాలి. నేనైతే ఇలా కొంచెంసేపు ఇలా కూర్చొని టీవీ చూస్తూ butter milk స్నాక్ తినేస్తాను. మా అబ్బాయి అయితే మళ్ళీ కిందకి వెళ్ళిపోయాడు మళ్ళీ క్రికెట్ ఆడడానికి. మళ్ళీ చీకటి పడేదాకా అయితే రారు. ఈలోపు నేను మొక్కలకి అయితే నీళ్లు పోసేసాను. పొద్దున పూట పోసినా మళ్ళీ ఈవినింగ్కి చాలా ఇలా అయిపోతుంది, వడిలిపోతుంది పూర్తిగా. మా హస్బెండ్ కోసం వంట చేయాలి కదా, ఇదిగోండి నేను ఇలా బెండకాయ పులుసు చేసేద్దామని అవి కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లోనే వేసేస్తున్నాను, తొందరగా అయిపోద్ది, పొయ్యి దగ్గర ఎక్కువసేపు నుంచోకుండా ఉండాలని. ఇలా మొత్తం అన్నీ తాలింపు వేసుకున్నాక మనం బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాక చింతపండు పెట్టేసి కొంచెం నీళ్లు పోసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకున్నాక తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసేసుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిస్తే మనకి చక్కగా బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. వాటర్ కావాలంటే వేసుకోవచ్చు ఇంకొన్ని, లేదంటే లేదు. మాకైతే కొంచెం చిక్కగా ఉండేటట్టే నేను చేసుకున్నాను. ఇలా కుక్కర్లో కూరలు అవి చేసుకుంటే సమ్మర్లో కాస్త పొయ్యి మీద ఎక్కువ టైం పొయ్యి దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా వంట త్వరగా అయిపోతుంది.
అలాగే అన్నం కూడా కుక్కర్లో పెట్టేసుకుని రెడీ అయిపోయింది అన్నం కూరలు వండడం. ఇంకా నేను ఈ బట్టలు బయట ఉన్నాయన్నీ తీసుకొచ్చేసాను, అవి డ్రై అయిపోయినాయి కదా అవి. ఇప్పుడైతే ఫోల్డ్ చేయడానికి టైం లేదు, మేము బర్త్డే పార్టీకి రెడీ అయ్యి వెళ్ళాలి కదా, అందుకని నేనైతే ఈ శారీ కట్టుకుందామని తీసుకున్నాను. జస్ట్ చిన్న బర్త్డే పార్టీ అందుకని జస్ట్ ఇది నార్మల్ చీరే ఇలా కట్టుకుని రెడీ అయిపోయాను. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసరికి టూ అవర్స్ పైనే పట్టింది. వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా ఇంట్లో కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా. బర్త్డే పార్టీ మా ఇంటి దగ్గరలోనే, వాకబుల్ డిస్టెన్స్. జస్ట్ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్, నైబర్స్, చిన్న గెట్ టుగెదర్ లాంటిది. నేను మా అబ్బాయి అయితే బర్త్డే పార్టీకి వెళ్ళాము. ఇది అక్కడ బర్త్డే దగ్గర చిన్న క్లిప్, వీడియో క్లిప్. నేనైతే వీడియో తీసినా కానీ నేనేం పెట్టట్లేదు దీంట్లో, మళ్ళీ వాళ్ళ పర్మిషన్ అడగాలి కదా. ఇంకా ఇంటికి వచ్చేసాక ఫస్ట్ చేసింది అయితే ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి సర్దేశాను. ఇంకా ఫైనల్గా అయితే లాస్ట్ చేసేది ఒకటి పెరుగు నేను తోడేసుకోవడం. ఇంకా ఈ రోజుతో ఈ vlog అయితే ఎండ్ అయిపోయింది. Thanks for watching. Vlog నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching once again.